హాయ్ గైస్, మన శరీరానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఏం రోగం చేయకుండా మనం నిజంగానే జీవించగలమా? ఏమైనా పాసిబిలిటీ ఉందా? ఒకసారి చూద్దాం గైస్. ఈరోజు సొసైటీలో ఏంటంటే ఎటు చూసినా ప్రాబ్లమ్సే, హార్ట్ ప్రాబ్లమ్స్, షుగర్లు, బీపీలు, లివర్ పోవడం, కాలేయం పోవడం, ఇది కిడ్నీలు పోవడం, రకరకాల సమస్యలు. అసలు ఎన్ని రకాల రోగాలు ఉన్నాయంటే అన్ని రకాల రోగాలు మన బాడీకి అనేది వస్తున్నాయి. హెల్త్ మీద మనం ఏమాత్రం జీరో నాలెడ్జ్, అసలు ఏమాత్రం కాన్షియస్ తీసుకోవట్లేదు. ఎటు చూసినా సమస్య, ప్రతి ఇంట్లో ఎవరికొకరికి ఏదో ఒక ప్రాబ్లం, ప్రాబ్లం లేని ఇల్లు అనేది లేదు. ఈరోజు అసలు మనం ఏం తింటున్నామో తెలియదు, ఏం తినకూడదో తెలియదు. మన పిల్లలకి, మన నెక్స్ట్ జనరేషన్కి మనం ఏమి ఇస్తున్నామో కూడా జీరో నాలెడ్జ్, అసలు ఏం తెలియట్లేదు మనకి. అసలు రోగాలు లేకుండా మన బాడీని మనం ఎలా రక్షించుకోవాలో గాయస్, మన బాడీకి అసలు ఏం కావాలి, ఏం న్యూట్రియంట్స్ కావాలి అనేది ఈరోజు మొత్తం నేను చెప్తాను గాయస్. అసలు ఆ విటమిన్స్, విటమిన్స్ యొక్క ప్రాధాన్యత, అవి మన బాడీని ఎంత హెల్తీగా ఉంచుతాయి మొత్తం ఒకసారి చూద్దాం. మన బాడీకి కావాల్సిన మెయిన్ న్యూట్రియంట్స్ వచ్చేసి ఏడు రకాలు ఉన్నాయి గాయస్. ఈ ఏడు రకాలు అయితే ఒకసారి చూద్దాము. మనకు కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్ కావాలి, కార్బోహైడ్రేట్స్ కావాలి, మినరల్స్ కావాలి, ఫ్యాట్ కావాలి, ఫైబర్ కావాలి, లాస్ట్ వాటర్. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ అన్ని న్యూట్రియంట్స్ సమపాలుగా ఇస్తేనే మన బాడీ అనేది ఎటువంటి రోగం రాకుండా కరెక్ట్గా వర్క్ చేస్తుంది. ఏం రోగాలు రాకుండా హ్యాపీగా మనం ఉండగలము. మన పిల్లలకు కూడా చెప్పాలి గాయస్, మన పెద్దలు చెప్తేనే పిల్లలు తెలుసుకుంటారు. పిల్లలకి ఏదంటే ఆ ఫుడ్ అలవాటు చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ రోగాలు తర్వాత ఫ్యామిలీ, మనం సంపాదించే forty to fifty percent income అనేది మనం హాస్పిటల్కి, ఫార్మా ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి తప్ప వేరే దానికి ఉపయోగించట్లేదు. ఒకసారి చూద్దాం, వీటి గురించి మొత్తం ఇన్ డెప్త్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలి. ఫస్ట్ వచ్చేసి మనం విటమిన్స్ గురించి అయితే తెలుసుకున్నాం గైస్. విటమిన్స్లో పదమూడు రకాల విటమిన్స్ అయితే ఉన్నాయి. అట్లా ఫస్ట్ వచ్చేసి ఏడిఈకే, వీటి గురించి తెలుసుకున్నాము. ఏడిఈకే తర్వాత సి విటమిన్, తర్వాత బిలో బి కాంప్లెక్స్ విటమిన్ అని పిలుస్తారు. ఏడిఈకే అనేది వచ్చేసి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్. ఒకసారి ఆహారం మనం ఈ ఏడిఈకే అందకపోయినా కానీ మన ఫ్యాట్లో ఆల్రెడీ స్టోరేజ్ అయి ఉంటాయి. అప్పుడు ఇవి రెనోవేట్ చేసుకొని మనకి శక్తిగా మారుస్తాయి అన్నమాట. తర్వాత బి కాంప్లెక్స్లో విటమిన్స్, సిలో విటమిన్ మనం ప్రతిరోజు ప్రతి నిత్యం తీసుకోవాలి. అప్పుడే మనం హెల్తీగా ఏ రోగం బారిన పడకుండా ఉంటాము. First of all first guys vitamin A గురించి అయితే మనం తెలుసుకున్నాము. విటమిన్ ఏని రెటినాల్ అని పిలుస్తారు. ఇది రెండు రకాలుగా మన బాడీకి అందుతుందన్నమాట. ఒకవేళ మీరు వెజిటేబుల్స్ తింటుంటే వెజ్ వెజ్లో అంటే కా కూరగాయలు కానీ ఆకుకూరలు, పండ్లు, వీటి నుంచి విటమిన్ ఏ బీటా కెరోటిన్గా ఉంటుంది. ఆ బీటా కెరోటిన్ అనేది విటమిన్ ఏగా మారుతుందన్నమాట. ఒకవేళ మీరు ఎనిమల్ బేస్డ్ ఫుడ్ తింటుంటే ఈ chicken, mutton, non veg food అనమాట. ఈ ఫుడ్ అనేది విటమిన్ ఏ డైరెక్ట్గా మనకి శరీరంలోకి అందుతుంది. విటమిన్ ఏ అనేది ఎనిమల్ బేస్డ్ నుంచి డైలీ మనకి ఏడు వందల నుంచి తొమ్మిది వందల మైక్రోగ్రామ్స్ కావాలి. అలాగే ప్లాంట్ బేస్డ్ ఫుడ్ అయితే డైలీ మనకి రెండు వేల నాలుగు వందల మైక్రోగ్రామ్స్ అనేది విటమిన్ ఏ కావాలి. విటమిన్ ఏ అత్యధికంగా ఉన్న ఆహారం వచ్చేసి మెంతి కూర తొమ్మిది వేల నాలుగు వందల మైక్రోగ్రామ్స్ ఉంటుంది. మనకు కావాల్సింది ఎంత? రెండు వేల నాలుగు వందలు, కానీ తొమ్మిది వేల నాలుగు వందల మైక్రోగ్రామ్స్ హయ్యెస్ట్. తర్వాత వచ్చేసి కరివేపాకు తొమ్మిది వేల రెండు వందలు మైక్రోగ్రామ్స్. తర్వాత వచ్చేసి మునగాకు ఆరు వేల ఏడు వందలు. తర్వాత కొత్తిమీర ఆరు వేల ఐదు వందలు. చూసారా, విటమిన్ ఏ అనేది ఈ ఆహారంలో హైయెస్ట్గా ఉంటుంది. మీకు ఏ సమస్య, కంటికి సమస్య, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఈ ఫుడ్ కానీ తీసుకున్నట్లయితే విటమిన్ ఏ మీకు క్లియర్ అయిపోతుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి మనం విటమిన్ డి గు విటమిన్ డి గురించి మాట్లాడదాం. విటమిన్ డి అనేది మన బాడీ తయారు చేసుకుంటుంది. ఒకవేళ తయారు చేసుకోలేని పక్షంలో రోజుకి కొంతసేపు ఎండలో ఉంటే చాలు, సూర్యరశ్మిలో ఉంటే సరిపోతుంది. విటమిన్ డి అనేది పుష్కలంగా మన బాడీకి దొరుకుతుంది. ఒకవేళ సూర్యరశ్మి లేకపోతే రెండు రకాలుగా మనకి విటమిన్ డి అనేది మన బాడీ బాడీలోకి వెళ్తుంది. ఎనిమల్స్ నుంచి వచ్చేది విటమిన్ డి త్రీని విటమిన్ డిగా కన్వర్ట్ చేసుకుంటుంది. అలాగే ప్లాంట్ బేస్డ్ ఫుడ్ మనం ఎప్పుడైనా తీసుకున్నట్లయితే విటమిన్ డి టూ విటమిన్ డిగా మారుతుందన్నమాట. మెయిన్ ఎనిమల్ బేస్డ్ ఫుడ్లో జున్ను పాలు ఐడియా ఉందా? జున్ను పాలలో మూడు వందల మైక్రోగ్రామ్స్ విటమిన్ డి అనేది ఉంటుంది. అలాగే ప్లాంట్ బేస్డ్ ఫుడ్లో విటమిన్ డి హయ్యెస్ట్ ఇది ఉందా, మీకు ఐడియా ఉందా? ఇది మష్రూమ్స్ అంటారు, నూట తొమ్మిది మైక్రోగ్రామ్స్ విటమిన్ డి టూగా ఉంటుంది. అలాగే దాని తర్వాత నువ్వులు అరవై మూడు మైక్రోగ్రామ్స్ విటమిన్. మనకి కావ మనకి కావాల్సింది విటమిన్ డి వచ్చేసి డైలీ పదిహేను నుంచి ఇరవై మైక్రోగ్రామ్స్ కావాలి. అలాగే ఆరు వందల ఇంటర్నేషనల్ యూనిట్స్ అని పిలుస్తారు, ఇంటర్నేషనల్ యూనిట్స్ ఐయు అని పిలుస్తారు. పదిహేను నుంచి ఇరవై మైక్రోగ్రామ్స్ అయితే మనకి సరిపోతుంది. అంటే పర్సన్ బేస్డ్ బట్టి ఆ చిన్నపిల్లలకి, పెద్దవారికి, ఆడవారికి, ముసలి వారికి ఒక్కొక్క విధంగా కావాల్సి వస్తుంది. అందరినీ బట్టేసి మనం యావరేజ్గా పదిహేను నుంచి ఇరవై మైక్రోగ్రామ్ చెప్తున్నాము. తర్వాత గైస్ మనం విటమిన్ ఈ గురించి మాట్లాడదాం. విటమిన్ ఈ అంటే దీన్ని టోకోఫెరాల్ అని పిలుస్తారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తుంటారు, విటమిన్ ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ టాబ్లెట్స్ మీద టోకోఫెరాల్ అని రాస్తుంటారు. ఇది డైలీ మనకు వచ్చేసి పదిహేను నుంచి ఇరవై మైక్రోగ్రామ్స్ కావాలి. హయ్యెస్ట్ దేంట్లో ఉందంటే vitamin E, vitamin E highest ముప్పై ఐదు మైక్రోగ్రామ్స్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్లో ఉంది. సన్ఫ్లవర్ సీడ్స్ మనం డైలీ మన ఆహారంలో యూజ్ చేసుకున్నట్లయితే విటమిన్ ఈకి సంబంధించిన ఏ ప్రాబ్లం రాదు. తర్వాత బాదం పప్పు ఇరవై ఎనిమిది మైక్రోగ్రామ్స్ అయితే ఉంది. తర్వాత ఎండు కొబ్బరిలో ఉంది. తర్వాత వేరుశనగ పప్పులు, వేరుశనగ పల్లీలు అని పిలుస్తారు కదా, ప్రతి ఆహారంలో ఎంతో ఒకటి ఉంటుంది, కాకపోతే హైయెస్ట్ వీటిలో ఉన్నాయన్నమాట. విటమిన్ ఈ వచ్చేసి మన బాడీని, మన చర్మాన్ని బాగా కొంచెం ముదురు కాకుండా, ముసలితనం తొందరగా రాకుండా చాలా జాగ్రత్త జాగ్రత్తగా కాపాడుతుంది అనమాట విటమిన్ ఈ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం విటమిన్ కే గురించి అయితే తెలుసుకుందాం. విటమిన్ కే అనేది మన బ్లడ్ని బ్లడ్ క్లాట్ కాకుండా క్లాట్ కాకుండా తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి విటమిన్ కే గురించి తెలుసుకుందాం. విటమిన్ కే అనేది రక్తం గడ్డగడ్డానికి చాలా సహాయపడుతుంది. అలాగే రోగనిరోధక శక్తి తగ్గించ పెంచడానికి కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మన కణ నిర్మాణం, కణం బాగా స్ట్రాంగ్గా ఉండడానికి విటమిన్ కే అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది గైస్. విటమిన్ కే అనేది డైలీ మనకి డెబ్బై ఐదు నుంచి నూట ఇరవై మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. ఎక్కువ ఉన్న ఆహారం వచ్చేసి కొత్తిమీర పదహారు వందల నలభై మైక్రోగ్రామ్స్ ఉంది. అలాగే పాలకూర, అలాగే సోయా, అలాగే క్యాబేజీ. పాలకూరలో వచ్చేసి నాలుగు వందల ఎనభై, సోయాలో నాలుగు వందలు, క్యాబేజీలో హండ్రెడ్ మైక్రోగ్రామ్స్. చూసారా, విటమిన్ ఈ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా మనం గాయస్ ఇప్పుడు విటమిన్ సి గురించి మాట్లాడదాం. విటమిన్ సి అనేది విటమిన్ బి కాంప్లెక్స్లో విటమిన్ బి వన్ నుంచి బి ట్వెల్వ్ వరకు ఇవి వచ్చేసి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అని పిలుస్తారు. ఇవి ప్రతిరోజు మనం తీసుకోవాల్సిందే. మనకి ఎక్కువ ప్రాబ్లం వచ్చేది విటమిన్ సి లోపం వల్ల. విటమిన్ బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉన్నాయి కదా, వీటి లోపం వల్లే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ప్రతిరోజు మనం ఖచ్చితంగా తీసుకోవాలి. మిగతా ఏడిఈకే అనే విటమిన్స్ అనేవి మన లోపల మన ఫ్యాట్లో స్టోరేజ్ అయి ఉంటాయి. వాటి వల్ల ఒకవేళ మనకి విటమిన్ ఆ ఏడిఈకే విటమిన్ లోపం వచ్చినా కానీ మన ఫ్యాట్లో నుంచి ఆ విటమిన్స్ తీసుకొని మన అవసరమైన మనకి బాడీకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకుంటుంది. అలా కాకుండా ఈ సి విటమిన్ అనేది, ఈ బి కాంప్లెక్స్ విటమిన్ అనేది ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిందేను. ఇప్పుడు విటమిన్ సి గురించి మాట్లాడదాము. విటమిన్ సి అనేది డైలీ మనకి వంద నుంచి రెండు వందల మిల్లీగ్రామ్స్ అయితే కావాలి. విటమిన్ సి ఎక్కువ ఉన్న ఆహారం వచ్చేసి ఉసిరికాయలు ఉన్నాయి కదా, కొండ ఉసిరికాయలు అంటారు. విటమిన్ సి ఎక్కువ ఉన్న ఆహారం ఉసిరికాయలు. డైలీ ఒక ఉసిరికాయ నవ్వులుకుంటే సరిపోతుంది. అలాగే జామకాయ రెండు వందల మిల్లీగ్రామ్ అయితే ఉంటుంది. అలాగే ఈ ఉసిరికాయలో ఆరు వందల మిల్లీగ్రామ్స్ విటమిన్ సి అనేది ఉంటుంది. కాకపోతే ఈ విటమిన్ సి అనేది వేడి చేస్తే నశించు నశిస్తుంది. చాలా రకాల కూరగాయలు ఈ ఫ్రూట్స్లో కూడా ఉంటాయి. మనం కూరగాయలు అనేది వండి వార్చి తినే లోపల దానివల్ల ఏం ఉపయోగం లేదు. ప్రతిరోజు ఒక జాంకాయ తీసుకోండి విటమిన్ సి కోసం, అద్భుతంగా పనిచేస్తుంది మన బాడీకి, రక్షణ వ్యవస్థ అద్భుతంగా అయితే ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం మాట్లాడేది బి కాంప్లెక్స్ విటమిన్స్ గురించి అయితే మాట్లాడదాము. విటమిన్ బి వన్ నుంచి బి ట్వెల్వ్ వరకు అయితే ఉన్నాయి. ఒకసారి వీటి గురించి అయితే మనం చూద్దాం గైస్. సగం రోగాలు అనేవి ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ వల్లేను. ఆ రోజుల్లో ఏంటంటే మనకు పూర్వం ఈ పంట పండించినప్పుడు మనకి పాలిష్ అనేది లేదు. అలాంటప్పుడు ఆ వడ్లులోనే ఆ ధాన్యంలోనే మనకి ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ ఉండేవి. ఇప్పుడు మొత్తం మొత్తం పాలిష్ పట్టేసిన తర్వాత ఆ బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేవి ఏమీ ఉండట్లేదు. ఇప్పుడు వాటి గురించి అయితే మనం చూద్దాము. First B one, vitamin B one ఇది డైలీ మనకి వన్ పాయింట్ టూ మిల్లీగ్రామ్స్ అయితే కావాలి. ఈ విటమిన్ బి వన్ అనేది ఎక్కువ గోధుమలు గోధుమల్లో ఉంటుంది, వన్ పాయింట్ నైన్ ఉంటుంది మిల్లీగ్రామ్స్. అలాగే నువ్వులు నువ్వుల్లో వన్ మిల్లీగ్రామ్ అయితే ఉంటుంది. అలాగే వేరుశెనగ వేరుశెనగలో వన్ మిల్లీగ్రామ్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి మనం ఎంత తీసుకుంటే ప్రతి మిల్లీగ్రామ్ అనేది హండ్రెడ్ గ్రామ్స్ మనం తీసుకున్నట్లయితే దాంట్లోంచి వచ్చే ఇవి కౌంటింగ్ అనమాట. అలాగే విటమిన్ బి టూ, దీన్ని వచ్చేసి రైబోఫ్లోవిన్ అని పిలుస్తారు. మీరు హాస్పిటల్కి వెళ్ళిన ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, బి బి కాంప్లెక్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటి మీద నియాసిన్, రైబోఫ్లోవిన్, బయోటిన్ అని రాసి ఉంటారు. అవే ఇవి. వాటి ప్రాబ్లం వల్లే మనం వాటిని యూజ్ చేయాల్సి వస్తుంది టాబ్లెట్స్ని. దీన్ని బీ టూని రైబోఫ్లోవిన్ అని పిలుస్తారు. డైలీ మనకి ఒకటి నుంచి రెండు మిల్లీగ్రామ్స్ అయితే కావాలి. హైయెస్ట్ దేంట్లో ఉందంటే బాదం పప్పులు. డైలీ బాదం పప్పులు తీసుకుంటే సరిపోతుంది. వన్ పాయింట్ నైన్ మిల్లీగ్రామ్స్ అయితే మనకి ఈ రైబోఫ్లోవిన్ అనేది దొరుకుతుంది, బీ టూ దొరుకుతుంది. అలాగే ఎగ్స్, ఎగ్స్లో కూడా విటమిన్ బి టూ అనేది పుష్కలంగా ఉంటుంది. తర్వాత విటమిన్ బి త్రీ, దీన్ని వచ్చేసి మనం నియాసిన్ అని పిలుస్తారు. డైలీ మనకి పదహారు నుంచి పదిహేడు మిల్లీగ్రామ్స్ అయితే కావాలి. దీంట్లో దేంట్లో ఎక్కువ ఉంటుందంటే మష్రూమ్స్, మీకు ఐడియా ఉంది కదా, అడవి పుట్టగొడుగులు అని పిలుస్తారు. మష్రూమ్స్ అనేది ఎంత ఉపయోగం అంటే అవి కాకపోతే మనకి దొరకవు. మార్కెట్లో వచ్చేసి వాళ్ళు సొంతంగా పండిస్తున్న పుట్టగొడుగులు అయితే ఉంటాయి. కాకపోతే మీకు ఎప్పుడైనా వీలుంటే అడవి పుట్టగొడుగులను అయితే ట్రై చేయండి వంట చేసుకోవడానికి. అడవి పుట్టగొడుగులో సిక్స్ పాయింట్ త్రీ ఉంటుంది. తర్వాత వేరుశెనగ, వేరుశెనగలో కూడా విటమిన్ బి త్రీ అనేది పుష్కలంగా ఉంటుంది. మనం డైలీ వేరుశెనగ పప్పులు తినడానికి ట్రై చేయండి. తర్వాత మనం విటమిన్ బి ఫైవ్ గురించి మాట్లాడదాం. దీన్ని వచ్చేసి ఫ్యాంటోనిక్ యాసిడ్ అని పిలుస్తారు. ఇది వచ్చేసి డైలీ ఐదు నుంచి ఏడు మిల్లీగ్రామ్స్ అయితే కావాలి. దీంట్లో కూడా ఇందాక అడవి పుట్టగొడుగులు మాట్లాడాం కదా, దీంట్లో వచ్చి పుట్టగొడుగుల్లోనే త్రీ పాయింట్ సిక్స్ అయితే మిల్లీగ్రామ్స్ అయితే ఉంటుంది. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా ఫైవ్ వరకు ఉంటే ఉంటుంది. అలాగే అవకాడో ఫ్రూట్ ఐడియా ఉంది కదా, అవకాడో ఫ్రూట్ ఇవి తీసుకున్నట్లయితే విటమిన్ బి ఫైవ్ అనేది మనకి స్పష్టంగా దొరుకుతుందన్నమాట, ఇబ్బంది లేదు ఆ ప్రాబ్లం. తర్వాత విటమిన్ బి సిక్స్, ఆ బి ఫోర్ అనేది లేదు. బీటీ బి సిక్స్ గురించి మాట్లాడదాము. దీని వచ్చేసి పైరిడాక్సిన్ అని పిలుస్తారు. మనకి డైలీ వచ్చేసి రెండు నుంచి మూడు మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. నువ్వులు నువ్వులు డైలీ వాడుకున్నట్లయితే ఎక్కువ పైరిడాక్సిన్ అనేది దీంట్లో ఉంటుంది. నువ్వుల్లో ఎనిమిది మైక్రోగ్రామ్స్ అయితే ఉంటుంది. అలాగే సోయా సోయాబీన్స్ వీటిని మనం వాడుకున్నట్లయితే నాలుగు. అలాగే పిస్తా పిస్తా పప్పులు ఉన్నాయి కదా, అవి మనం రోజు ఇంత తింటే విటమిన్ బి సిక్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయితే రాదు. బి సెవెన్ గురించి అయితే చూద్దాం గైస్. విటమిన్ బి సెవెన్ని బయోటిన్ అని పిలుస్తారు. బయోటిన్ అనేది డైలీ మనకి ముప్పై మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. ఎక్కువ మష్రూమ్స్లో అయితే బయోటిన్ అయితే ఉంటుంది. మష్రూమ్స్ తర్వాత అవిసె గింజలు ఇరవై మైక్రోగ్రామ్స్ అయితే ఉంటుంది. తర్వాత ఎగ్, కోడిగుడ్లు, అది కూడా నాటుగుడ్డు మనకి కానీ అవైలబిలిటీ ఉంటే నాటుగుడ్డు అయితే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. తర్వాత vitamin B nine folic acid అని పిలుస్తారు. మనకి గర్భిణీలకి ఎక్కువ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అయితే ఇస్తుంటారు. మనం బయట నుంచి టాబ్లెట్స్ తెచ్చుకుంటున్నాము, కాకపోతే ఈ ఫోలిక్ యాసిడ్ ఉన్న ఫుడ్ ప్రతి ఒక్కరూ తినాల్సిన అవసరం ఉంది. మనకి డైలీ నాలుగు వందల మైక్రోగ్రామ్స్ అయితే కావాలి ఫోలిక్ యాసిడ్ అనేది. తర్వాత ఎక్కువ హైయెస్ట్ ఫోలిక్ యాసిడ్ ఉన్న ఫుడ్ వచ్చేసి శనగలు నూట ఎనభై ఆరు మైక్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. తర్వాత పెసలు, బొబ్బర్లు తర్వాత నూట యాభై దాకా ఉంటాయి ఫోలిక్ యాసిడ్, ఇబ్బంది లేదు. తర్వాత మనం vitamin B twelve B twelve గురించి మాట్లాడదాము. బీ ట్వెల్వ్ అనేది చాలా యూస్ఫుల్ విటమిన్. డైలీ మనకు కావాల్సింది టూ పాయింట్ ఫోర్ మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. ఈ విటమిన్ బీ ట్వెల్వ్ అనేది ఎక్కువ మష్రూమ్స్లో ఉంటుంది.
విటమిన్ బి ట్వెల్వ్ అనేది ఎక్కువ ఎనిమల్ నుంచి వస్తుంది. కాకపోతే ప్లాంట్ బేస్డ్లో మష్రూమ్స్ మష్రూమ్స్ ఎంత యూస్ఫుల్ అంటే మీకు ఎప్పుడైనా సరే మష్రూమ్స్ ఉంటే ఖచ్చితంగా తెచ్చుకోండి. తర్వాత ఇప్పుడు మనం ప్రోటీన్ గురించి అయితే మాట్లాడదాం. ప్రోటీన్ అనేది మన బాడీ నిర్మాణానికి చాలా అవసరం అన్నమాట. వీళ్ళు మజిల్స్ జిమ్ బాడీ చేసే వాళ్ళు కూడా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇదే చెప్తుంటారు అనమాట, ప్రోటీన్ తీసుకోమని చెప్పేసి. మన ప్రోటీన్కి ఎంత కావాలంటే మన బాడీ వెయిట్ ఎంతైతే ఉందో అంత కావాలి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక అరవై కిలోలు ఉన్నాను, నాకు వచ్చేసి డైలీ అరవై గ్రాముల ప్రోటీన్ అనేది కావాలి. అప్పుడే మన బాడీ అనేది హెల్తీగా ఉంటుంది. ఈ మజిల్స్ పెరగడానికి, కండరాల గ్రోకి ప్రోటీన్ అంత ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళు జిమ్ చేసే వాళ్ళు ప్రోటీన్ కోసం రకరకాల ట్రై చేస్తుంటారు, ప్రోటీన్ షేక్, మిల్క్ షేక్ అని రకరకాలు. వాళ్ళని అడిగిన ఒకసారి ఒకసారి మనం తెలుద్దాం. ప్రోటీన్ మనకి ఎక్కువ ఉన్న ఫుడ్ వచ్చేసి వేరుశనగ పప్పులు. ఎంత ఉంటుందంటే ఇరవై ఐదు గ్రాములు ఉంటే ఉంటుంది. అంద వంద గ్రాములు వేరుశనగ పప్పు మనం తీసుకుంటే ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ అయితే ఉంటుంది. అలాగే సోయా దాదాపు నలభై ఐదు గ్రాముల దాకా సోయాలో ఉంటుంది. ఇలా అలాగే మీల్ మేకర్, వీటిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. మనం ప్రోటీన్ కోసం వీళ్ళు నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. నాన్ వెజ్లో కూడా ఉంది. హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నప్పుడు ఇరవై గ్రాములు మాత్రమే ప్రోటీన్ ఉంటుంది. ఒకసారి చూడండి గాయస్, ఇది ప్రోటీన్ గురించి. తర్వాత గాయస్ కార్బోహైడ్రేట్స్ గురించి అయితే తెలుసుకున్నాం. కార్బోహైడ్రేట్స్ అనేది మనకు శక్తి, ఇమీడియట్గా ఎనర్జీ కావాలంటే కార్బోహైడ్రేట్స్ అనేది తీసుకోవాలి గాయస్. కార్బోహైడ్రేట్స్ మనకి ఎంత కావాలంటే అది చెప్పలేము ఎగ్జాక్ట్గా. ఏంటంటే మన బాడీ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత తీసుకోవాలి కార్బోహైడ్రేట్స్. కష్టపడి పనిచేసే వాళ్ళకి మాత్రమే కార్బోహైడ్రేట్స్, కూర్చొని తినే వాళ్ళకి, కూర్చొని పనిచేసే వాళ్ళకి వీళ్ళకైతే కార్బోహైడ్రేట్స్ అవసరం లేదు. ప్రతి పదార్థంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఈ చిరుధాన్యాలు ఉన్నాయి కదా, వీటిలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అలాగే రైస్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మనకి అవసరాన్ని బట్టి మాత్రమే కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. కార్బోహైడ్రేట్ ఈ గ్లూకోజ్గా మారి ఇన్సులిన్ సహాయంతో మన కణాన్ని ఉత్తేజితం చేస్తుంది, కణానికి శక్తిని ఇస్తుంది అనమాట. కార్బోహైడ్రేట్స్ అవసరాన్ని బట్టి మాత్రమే మనం తీసుకోవాలి. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మినరల్స్ గురించి అయితే మాట్లాడదాం. ఇప్పుడు మనం మినరల్స్ గురించి అయితే మాట్లాడదాం. మినరల్స్లో మనకి ఫస్ట్ కాల్షియం గురించి అయితే మాట్లాడదాము. డైలీ మనకి ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాములు కాల్ మైక్రోగ్రామ్స్ కాల్షియం కావాలి. ఎక్కువ మనకి నువ్వుల్లో అయితే ఎక్కువ కాల్షియం ఉంటుంది, పద్నాలుగు వందల మైక్రోగ్రామ్స్ కాల్షియం అయితే ఉంటుంది. తర్వాత ఈ కాల్షియం అనేది ఎముకల గట్టితనంకి, ఇంకా బాడీలో చాలా ఫంక్షన్ కరెక్ట్గా సక్రమంగా జరగడానికి ఈ కాల్షియం అనేది యూజ్ అవుతుంది. తర్వాత క్లోరైడ్, క్లోరైడ్ అనేది డైలీ మనకి త్రీ పాయింట్ వన్ గ్రామ్స్ అయితే కావాలి. రొయ్యల్లో మనకి క్లోరైడ్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత క్యారెట్, మన వెజిటేబుల్స్లో కూడా ప్రతి దాంట్లో ఉంటుంది. వీటిలో రొయ్యల్లో క్యారెట్లో అనేది ఈ క్లోరైడ్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకి ఫాస్ఫరస్ చూసుకోవాలి. ఫాస్ఫరస్ అనేది డైలీ పన్నెండు వందల మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. అలాగే ఈ ఫాస్ఫరస్ ఎక్కువ ఉన్న ఆహారం వచ్చేసి లెంటిల్స్, లెంటిల్స్లో దాదాపు మనకి ఫోర్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. తర్వాత మెగ్నీషియం, మెగ్నీషియం మనకి డైలీ నాలుగు వందల మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. ఈ మెగ్నీషియం ఎక్కువ ఉన్న ఫుడ్ వచ్చేసి ఇది ఉంది కదా గుమ్మడి గింజలు, జీడిపప్పు, దీంట్లో ఐదు వందల గ్రామ్స్, దాంట్లో మూడు వందలు అలా అయితే ఉంటుంది. గుమ్మడి గింజలు, జీడిపప్పు వీటి తీసుకుంటే ఈ మెగ్నీషియం ప్రాబ్లం అయితే ఉండదు. తర్వాత పొటాషియం, పొటాషియం వచ్చేసి మనకి డైలీ రెండు వంద రెండు వేల ఐదు వందల మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. అరటి పండులో వచ్చేసి ఎక్కువ పొటాషియం అయితే ఉంటుంది. అరటిపండు తర్వాత ఈ కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు డైలీ మనం తీసుకున్నట్లయితే ఈ పొటాషియానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది రావు. తర్వాత మనకి సోడియం, ఈ మినరల్స్లో సోడియం అనేది చాలా ఇంపార్టెంట్. సోడియం అనేది డైలీ మనకి రెండు వందల ఎనభై మిల్లీగ్రామ్స్ అయితే కావాలి. కొబ్బరి నీరులో ఎక్కువ సోడియం ఉంటుంది. మినరల్స్ కా మినరల్స్కి సంబంధించిన అన్నీ మనకి దొరకాలంటే డైలీ ఒక కొబ్బరి బొండం తాగితే చాలా ఉపయోగం గైస్. తర్వాత మనం ఐరన్ ఐరన్ డైలీ డైలీ మనకి రెండు ఇరవై ఐదు మిల్లీగ్రామ్స్ అయితే కావాలి ఐరన్. ఐరన్ ఎక్కువ ఉన్న ఆహారం వచ్చేసి నువ్వులు, అవిసె గింజలు, అలాగే కాలీఫ్లవర్, వీటిలో ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి మాంగనీస్, మాంగనీస్ చూసుకుంటే పైనాపిల్లో ఎక్కువ ఉంటుంది. పైనాపిల్ అప్పుడప్పుడు మనం పైనాపిల్ తినడానికి ట్రై చేయండి. తర్వాత అయోడిన్, అయోడిన్ వచ్చేసి డైలీ నూట యాభై నుంచి రెండు వందలు మైక్రోగ్రామ్స్ అయితే కావాలి. అయోడిన్ ఎక్కువ ఉన్న ఆహారం వచ్చేసి వేరుశెనగ. చెప్పాను కదా, వేరుశెనగలో చాలా అద్భుతమైన పోషకాలు ఉన్నాయి. వేరుశెనగ, జొన్నలు, వేరుశెనగ డైలీ అని తీసుకున్నా సరిపోతుంది, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ దొరుకుతాయి. తర్వాత జింక్, ఆ జింక్ అనేది తెలివితేటలు బాగా ఇంప్రూవ్ అవడానికి చిన్నపిల్లలు, ఎదిగే పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. జింక్ అనేది మనకి డైలీ ఎనిమిది మిల్లీగ్రామ్స్ అయితే కావాలి. గుమ్మడి గింజలు ఎక్కువ తీసుకున్నట్లయితే జింక్ అనేది మనకి దొరుకుతుంది. అలాగే సెలీనియం, ఆ సెలీనియం ఐడియా ఉందిగా, సెలీనియం అనేది సన్ఫ్లవర్ సీడ్స్లో ఎక్కువ సెలీనియం ఉంటుంది. అలాగే కాఫర్, కాఫర్ కూడా మనకి చాలా ఉపయోగం. కాఫర్ ఎక్కువ ఆహారం వచ్చేసి మష్రూమ్స్, మళ్ళీ మష్రూమ్స్ ఉన్నాయి చూసారా. మష్రూమ్స్ ఎంత ఉపయోగం అంటే మనకి వీలైనంత ఎక్కువ మష్రూమ్స్ తీసుకోవడానికి ఒకసారి ట్రై చేయండి గైస్. మష్రూమ్స్ విలేజెస్లో దొరుకుతుంటాయి. అప్పుడప్పుడు వర్షాకాలంలో సడన్గా ఒక ప్లేస్లో అలా అలా వస్తుంటాయి అనమాట మష్రూమ్స్. మష్రూమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకూడదు. అది ఒక అద్భుతమైన ఔషధంగా మనం మష్రూమ్స్ అయితే తీసుకోవాలి గైస్. ఇప్పుడు ఫైబర్ గురించి మాట్లాడదాము. మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ ఎలిమెంట్ వచ్చేసి ఫైబర్. మన తిన్న ఫుడ్లో ఫైబర్ ఉంటేనే మనం సక్రమంగా మన లోపల పొట్ట ప్రేగులు బాగా క్లీన్ అయిపోయి డైజెషన్ అయ్యి ప్రశాంతంగా పొట్ట స్టమక్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. డైలీ మనకి ముప్పై నుంచి నలభై గ్రాముల ఫైబర్ అనేది కావాలి. ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారాల్లో వచ్చేసి ప్రతి వెజిటబుల్లో అయితే ఫైబర్ ఉంటుంది. మిల్లెట్స్లో ఎక్కువ ఉంటుంది. మిల్లెట్స్లో రాగులు, జొన్నలు, సజ్జలు, వీటిని అయితే అరికలు, వీటిలో ఫైబర్ అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. వీటిని తీసుకోవడానికి ట్రై చేయండి ఫైబర్ కోసం. అలాగే వెజిటబుల్స్లో మనకి ఫ్రూట్లో జామ ఉంటుంది, వెజిటబుల్స్లో చిక్కుళ్ళు, వీటిలో అయితే ఫైబర్ అనేది స్పష్టంగా అయితే ఉంటుంది. ఫైబర్ ఉన్న ఉపయోగం ఇది గైస్. తర్వాత ఫ్యాట్ గురించి మాట్లాడదాము. ఫ్యాట్ అనేది ఇప్పటికీ చా మన మహా పెద్దవాళ్ళు వచ్చేసి ఫ్యాట్ కొంతమంది తీసుకోవాలి, కొంతమంది తీసుకోకూడదు అని చెప్తూ ఉంటారు. ఇంకా అది దాని మీద చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మనకి ఫ్యాట్లో మూడు రకాలు ఉన్నాయన్న ఉన్నాయన్నమాట. Saturated fat, mono unsaturated fat, poly hen unsaturated fat.
దీంట్లో హెచ్డిఎల్ హెచ్డిఎల్ని గుడ్ అంటారు కొంతమంది, హెచ్డిఎల్ని బ్యాడ్ అంటారు. తర్వాత ఎల్డిఎల్ని గుడ్ అంటారు, బ్యాడ్ అంటారు. ఇప్పటికీ చాలా కన్ఫ్యూజన్ ఇది ఫ్యాట్ గురించి. చూడండి, ఎనిమల్ నుంచి వచ్చే ఫ్యాట్ కొంతమంది మంచిది అంటారు, అలాగే వెజిటేబుల్ నుంచి వచ్చే ఫ్యాట్ కొంతమంది మంచిది అంటారు. వీటికి క్లారిటీ అనేది లేదు నాకు తెలిసినంత వరకు. చూద్దాం ఏమవుతుందో. తర్వాత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ మనకి కావాల్సింది వచ్చేసి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ కావాలంటే అవిసె గింజలు, అవిసె గింజలు ఎక్కువ తీసుకున్నట్లయితే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది మనకి దొరుకుతుందన్నమాట. ఇప్పుడు మనకి హై క్యాలరీ ఫుడ్ ఏదో ఒకసారి చూద్దాము. హై క్యాలరీ, ప్రపంచంలో కల్లా ఎక్కువ క్యాలరీస్ కలిగిన ఫుడ్ వచ్చేసి ఆయిల్ ఫుడ్ అనమాట. ఆయిల్ ఎంత క్యాలరీస్ అయితే ఉంటుందో అంత ఎక్కువ క్యాలరీస్ ఉంటుంది. అలాగే వెజిటేబుల్స్లో లో క్యాలరీ ఫుడ్, ఒకవేళ మీరు డైట్ చేస్తూ వెయిట్ తగ్గాలి అనుకుంటే ఆయిల్ ఫుడ్ దాదాపు కట్ చేసుకుంటారండి, వెజిటేబుల్స్ ఎక్కువ తినండి. వెజిటేబుల్స్ తినడం వల్ల మన క్యాలరీస్ తక్కువ ఉంటాయి కాబట్టి మనం వెయిట్ తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఒక గ్రామ్ మనం కార్బోహైడ్రేట్స్ మనం తీసుకున్నట్లయితే నాలుగు క్యాలరీల శక్తి అనేది మనకి వస్తుందన్నమాట. ఒక గ్రామ్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే నాలుగు క్యాలరీల శక్తి. అలాగే వన్ గ్రామ్ ఆయిల్ మనం తీసుకున్నట్లయితే తొమ్మిది క్యాలరీల శక్తి అనేది మనకి వస్తుంది. ఈ క్యాలరీస్ అనేవి దాంట్లో ఏం ఉపయోగం లేదు, ఉట్టి మనకి జస్ట్ ఎనర్జీ మాత్రమే ఇస్తాయి. దాంట్లో విటమిన్స్ ఉండు, ప్రోటీన్, మినరల్ అసలు ఏముండదు. క్యా ఈ క్యాలరీస్లో మనకి ఉపయోగపడేది వచ్చేసి వెజిటేబుల్స్, ఈ ఆకుకూరలు, వీటిని ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది గాయస్ వీడియో ఎలా ఉంది? Bye bye, signing out. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.